ఓం గురుభ్యో నమః. గం గణపతయే నమః. సఫల యాత్ర. ఒకప్పుడు బోధిసత్వుడు కాశీనగరంలోని ఒక వర్తక కుటుంబంలో జన్మించాడు. అతడు ఐదు వందల బండ్లపై సరుకు వేసుకుని దేశాంతరం పోయి వర్తకం సాగించేవాడు. ఆ పట్టణంలోని మరి ఒక వర్తకుడు ఉన్నాడు. అతడు యోచనాపరుడు కాదు సరికదా, పైగా దురుద్దేశాలు కలవాడు. ఒకనాడు బోధిసత్వుడు ప్రయాణానికి బళ్ళు సిద్ధం చేసుకుందామనేటంతలో రెండవ వర్తకుడు బయలుదేరుతానన్నాడు. అప్పుడు బోధిసత్వుడు అతను అతనితో, మిత్రమా, నీ బళ్ళు నా బళ్ళు ఒక్కసారిగా బయలుదేరితే దారి పట్టక ఇబ్బంది కలగవచ్చు. అందువల్ల ఒకళ్ళ తరువాత ఒకళ్ళం పోయి రావటమే మంచిది. ముందు నువ్వు బయలుదేరుతావా, నన్ను సాగమన్నావా? నీ వీలు చొప్పునే చెప్పు అన్నాడు వర్తకుడు. తనలో తాను ముందుగా పోతే నా మనుషులకు నవనవలాడే కూరలు దొరుకుతాయి, పశువులకు పట్టుకుచ్చులాంటి పచ్చగడ్డి దొరుకుతుంది, స్వచ్ఛమైన తేటనీరు లభిస్తుంది. ఏ దేశం వెళ్ళినా నా సరుకులకు ఇష్టం వచ్చిన ధర అడగవచ్చు. చూడగా ముందు వెళ్ళటమే లాభం అనిపిస్తున్నది అని అనుకున్నాడు. బోధిసత్వుడు ఆలోచించాడు. ఎప్పటికైనా ఒకళ్ళు తొక్కిన దారిని పోవటమే సులువు. ఒకసారి పశువులు మేసిన చోట పచ్చిగడ్డి మళ్ళీ చిగురు పట్టి రెండింతలుగా మొలకెత్తుతుంది. కూరగాయలు అంతే. నీటి వసతి లేని చోట ముందు వెళ్ళిన వాళ్ళు నీళ్ల కోసం బావులు తీస్తారు. అవే మనకు ఉపకరిస్తాయి. పోతే కాని చోటులకు పోయి వర్తకంలో బేరాలాడడం తగని పని. మొదట వెళ్ళిన వాళ్ళు ధరవరలు నిర్ణయించే ఉంటారు కనుక వెనక వాళ్లకు ఆ సాధక బాధకాలన్నీ తప్పిపోతాయి అని తలచి తను వెనకని బయలుదేరుతానన్నాడు. చేరవలసిన ప్రాంతం అరవై యోజనాల దూరం, మధ్య ఒక పెద్ద ఎడారి. సరిపడ తినుబండారాలు, పీపాల నిండా మంచినీళ్లు జాగ్రత్త పెట్టారు. ఈ సరంజామాతో రెండవ వర్తకుడు బోధిసత్వుణ్ణి భలే పాచిక వేశానని సంతోషిస్తూ చాలా దూరం ప్రయాణం చేసి చివరికి ఆ బ్రహ్మాండమైన ఎడారి చేరుకున్నాడు. కొంత దూరం పోయేసరికి అతనికొక అపూర్వమైన రథం ఎదురయ్యింది. ఆ రథాన్ని ముచ్చటైన తెల్లటి గుర్రాలు లాగుతున్నాయి. బండిలో ఒక రాజపురుషుడు కత్తులు కటార్లు విల్లంబులు ధరించిన పరివారం ముందు నడుస్తుంది. ఆ జనమంతా గొప్ప వర్షంలో తడిసిపోయినట్టు, బండి చక్రాలు ఎక్కడో బురదలో కూరుకుపోయినట్టు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అందరూ తలలకు తామర తుండ్లు చుట్టుకొని అరవిచ్చిన తామర పువ్వులు చేతపట్టుకొని ఉన్నారు. బండిలో వర్తకుణ్ణి ఆపి రథంలో ఉన్న రాజపురుషుడు ప్రసంగా ప్రసంగవశాత్తు అంటున్నట్టుగా, ఏమి వర్షమయ్యా బాబూ, కడవలతో కుమ్మరించేసింది. అదిగో ఆ అడవి దాటితే అంతా జలమయమే, ఏళ్ళు ఊళ్ళు ఏకమైనాయి. అటువంటి ప్రదేశానికి పోబోతూ ఇలా కష్టపడి పీపాలతో నీళ్లు మోసుకుపోవడం ఎందుకయ్యా, చాదస్తం కాకపోతే అన్నాడు. నిజమేనని నమ్మి దురాలోచన లేని వర్ దూరాలోచన లేని వర్తకుడు పీపాలలో నీళ్లన్నీ పారబోయించి వేశాడు. తీరా చూస్తే ఎంత దూరం పోయినా ఆ ఎడారి కనబడుతూనే ఉంది. కానీ చేరుకోవటం మటుకు జరగలేదు. వర్తకుని పరివారానికి దాహం వేసింది. తాగటానికి గుక్కెడు నీళ్ళైనా లేకపోయినాయి. గొంతులు ఎండిపోయి అంతా ఒక్కొక్కరి ఎడారిలో దిక్కులేక మరణింప సాగారు. అలా మరణించిన జనాన్ని రాజపురుష రూపంలోనూ పరివార రూపంలోనూ వచ్చిన భూతాలు ఆహారంగా చేసుకున్నాయి. క్రమంగా దప్పిక బాధ వల్ల మనుషులలాగే ఎడ్లు సోలిపోయినాయి. వాటిని ఆ భూతాలు బలిగొన్నాయి. అక్కడ అస్థిపంజరాలు పోగులు పడ్డాయి. బళ్లలో సామాను మాత్రం అలాగే ఉండిపోయింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత బోధిసత్వుడు కూడా అదే దోవన బయలుదేరాడు. అతడు సరి పడిన సరిపడిన తినుబండారాలు పీపాల నిండా నీరు నింపుకొని ప్రయాణమయ్యాడు. బళ్ళు ఎడారి వరకు వచ్చేసరికి బోధిసత్వుడు పరివారంతో, నాతో చెప్పకుండా ఎవళ్ళు ఒక్క చుక్కైనా నీళ్లు పారబోయకూడదు. ఇక్కడ ఉన్నవన్నీ విషవృక్షాలు. నన్ను అడగకుండా వాటి నుండి ఒక్క ఆకైనా తుంపవద్దు, తెంపవద్దు అని హెచ్చరిక చేశాడు. తీరా ఎడారి మధ్యకు వెళ్ళగా మునపటిలాగే అపూర్వమైన రథంలో రాజపురుషుడు పరివారంతో ఎదురు వచ్చాడు. వాళ్ళ వేషాలు చూడగానే బోధిసత్వుడు సంగతి గ్రహించి వేశాడు. ఇది వరకు లాగానే రాజపురుషుడు నీళ్ల పీపాలు చూచి వేళాకోళం చేశాడు. అప్పుడు బోధిసత్వుడు, కొత్త నీరు ముందు కనిపించనివ్వని నిలువ నీరు పారబోయడం ఎంతసేపు అన్నాడు. ఇక రాజపురుషుడు చేసేది లేక జారుకున్నాడు. అయితే అతడు చెప్పిన మాటలు బళ్ళవాళ్లలో కొంతమందికి నమ్మకం తోచి పీపాల నీళ్లు పారబోయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు బోధిసత్వుడు వాళ్లతో, ఎడారిలో నీటి వసతి ఉన్నట్లు ఎప్పుడైనా మీరు విని ఉన్నారా? మీలో ఒక్కళ్ళకైనా చల్లటి వర్షపు గాలి ఒంటికి తగిలిందా? కనుచూపు మేరలో ఒక్క చిన్న మేఘమైనా మీరు చూశారా? ఒక్కసారైనా మెరుపు మెరిసినట్టు కనిపించిందా? ఆ పెద్ద మనిషి చెప్పినట్లు ప్రదేశమంతటా గొప్పగా వర్షం వచ్చిందని అనుకుందాం. ఉరుములు యోజనాల దూరం వినపడతాయి కదా, మీ చెవులకు ఒక్క ఉరుమైనా వినపడిందా అని ఇలా ప్రశ్నలు వేసేసరికి సమాధానం చెప్పలేక వాళ్ళు తెల్లబోయారు. ఇక మారు మాట్లాడలేదు. అప్పుడు బోధిసత్వుడు, చూడండి, వాళ్ళు నిజమైన మనుషులు కాదు, మానవాకృతి దాల్చిన భూతాలు. వాళ్ళ మాటలు విని మనం నీళ్లు పారబోసుకొని కూర్చుంటే తరువాత దాహం వేసినప్పుడు గుక్కెడి నీళ్ళైనా ఉండవు. దప్పి వల్ల మనం మరణిస్తే మీ మింగేయవచ్చునని వాళ్ళ ఉద్దేశం. తెలిసిందా? కనుక ఒక్క చుక్కైనా నీళ్లు పోయనీయకండి అని మళ్ళీ హెచ్చరించాడు. అతను పరివారము కొంత దూరం సాగేసరికల్లా రెండవ వర్తకుని ఐదు వందల బళ్ళు, వాటి నిండా సామానులు కనిపించాయి. అక్కడ అస్థిపంజరాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఇవి చూచి అంతా ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు బోధిసత్వుడు, చూశారా, దూరాలోచన లేక నీళ్ళన్నీ పారబోసుకున్నందువల్ల ఆ వర్తకునికి చివరికి ఏ గతి పట్టిందో అంటూ వాళ్లకు అసలు సంగతి చెప్పాడు. తెల్లవారగానే అతడు ఆ బళ్లను కూడా తీసుకొని వెళ్ళదలిచిన దేశం వెళ్ళాడు. చాలా లాభం గడించి పరివారంతో సహా క్షేమంగా తన నగరానికి వచ్చి సుఖంగా ఉన్నాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.